ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్తి సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, ఫిబ్రవరి 17. మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 20వ వచనం. శిష్యులు యెరూషలేములో ఒక గదిలో చేరి కూడి ఉన్నప్పుడు తిరిగి లేచిన ప్రభువు ఆ దినము సాయంకాలముననే ఐదవసారి వారికి ప్రత్యక్షమయ్యెను. వారి ఇంటి తలుపులు మూసుకొని ఉండగా ప్రభువు లోపలికి వచ్చి వారి మధ్యన నిలిచెను. ఆయన మొదటి మాటలు ఏమనగా, మీకు సమాధానం కలుగునుగాక. యోహాను సువార్త 20వ అధ్యాయం 19వ వచనం. 21వ వచనంలో కూడా ఆయన ఈ మాటలు చెప్పెను. కనుక మన సమాధానమును కాపాడుకునుట ద్వారానే ఆయన పునరుత్థాన శక్తిని ఎడతెగక అనుభవించగలమని ఇది మనకు చూపుచున్నది. శత్రువు మన చెంతకు వచ్చి మన సమాధానమును కలతపరచును. దీనిని బట్టి అంతమున వాడు మన హృదయములోనికి అన్ని విధములైన భయములు, సందేహములు, మోసయుక్తమైన శరీర సంబంధమైన శోధనలను తీసుకొని వచ్చును. అయితే మనలను మనము తగ్గించుకొని ఆయన ప్రశస్త రక్తం యొక్క శుద్ధీకరణ శక్తిని మనము ఎడతెగక కోరుకుని కొలది సమస్త జ్ఞానమునకు మించిన ఆయన గొప్ప సమాధానమును అనుభవించగలము. దేవుని వాక్యం ఎలాగున చెప్పుచున్నది, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమీ లేదు. కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 165వ వచనం. మరియు సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రంగా చితక తొక్కించును. రోమాపత్రిక 16వ అధ్యాయం 20వ వచనం. మనం ఎంతగా సమాధానం కలిగి ఉందమో అంతగా శత్రువు యొక్క ప్రతి విధమైన దాడిపై విజయమును పొందగలము. అయితే శత్రువు మన సమాధానమును మన నుండి అపహరించుటకు మనము అనుమతించక ఈ సమాధానమును మన హృదయములలో ఏలనిచ్చి నది వలె ప్రవహించుటకు మన విశ్వాసమును అత్యంత బలముగా అభ్యాసం చేసుకొనవలెను. అట్టి పరిస్థితిలో మనము ఆయన కృప ద్వారా దీనత్వముతో దేనినైనను దేవునితోనూ మనుషులతోనూ వెంటనే సరిచేసుకొనగలము. వృద్ధి చెందుచున్న అధికమగుచున్న అంతరంగ ఈ ఆత్మీయ సమాధానం ద్వారా ఆయన చిత్తమును గురించిన నిశ్చయతను కలిగి ఉండగలము. మనము ఈ అంతరంగ సమాధానమును కలిగి ఉన్నప్పుడే ఆయన మనలను ఎక్కడికి పంపినను వెలుటకు ఇష్టపడదుము. మరియు ఆయన మహిమార్థము ఏ ప్రశ్న వేయకుండా ఆయన కోరినదంతయు ఇచ్చుటకు సిద్ధంగా ఉండెదము. ఆయన శిష్యులతో ఈ మాట చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి అనెను. యోహాను సువార్త 20వ అధ్యాయం 22వ వచనం. మరియు ఆయనకు లోబడు కొలది ఆయన ఆజ్ఞలను మనము సంతోషంగా నెరవేర్చుటకు ఆయన తాజాగా పరిశుద్ధాత్మతో మనలను అభిషేకించును. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.